హాయ్ అండి, welcome back to Swetha vlogs. ఈరోజు రెసిపీ ఏంటంటే క్యాబేజీ అండ్ చన్నా దాల్తో కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ తీసుకొని ఆవాలు, కరివేపాకు వేసుకొని బాగా వేగిన తర్వాత కొన్ని ఒక ఆనియన్ కట్ చేసుకొని ఒక పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. బాగా వేయించుకున్న తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత టమాటో స్లైసెస్, ఒక టమాటో మీడియం సైజ్ టమాటో ఒకటి తీసుకోండి. టమాటో నచ్చిన వాళ్ళు ఒక టూ టమాటోస్ కూడా తీసుకోవచ్చు. ఓకే ఓకే అనుకునే వాళ్ళు ఒక టమాటో తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఆనియన్ బాగా మగ్గిన తర్వాత వేసి మా వాటిని కూడా మొత్తం స్మాష్ అయ్యేటట్టు మంచి పేస్ట్ లాగా కుక్ చేసుకోండి. ఆయిల్లోనే కాసేపు ఫ్రైని మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత టొమాటోస్ బాగా మగ్గిన తర్వాత చన్నా దాల్ ఉంటుంది కదండి, మనం ముందే ఒక త్రీ అవర్స్ అలా నానబెట్టుకున్న తర్వాత చన్నా దాల్ వేసేసి మంచిగా కాసేపు ఫ్రై చేయండి. వాటర్ వేయకుండా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత కాసేపు మూత పెట్టి వదిలేసేయండి. మూత పెట్టి వదిలేస్తే కొంచెం వాటర్ కొంచెం పైకి వచ్చినట్టు అవుతుంది లైట్గా. తర్వాత కొంచెం కారం, ధనియా పౌడర్, వేయించిన ధనియా పౌడర్, కొంచెం పసుపు యాడ్ చేసుకొని బాగా కలిపేసేయండి. కలిపిన తర్వాత మనకి స్మెల్ అరోమా అనేది కొంచెం మంచిగా వస్తుందండి. బాగా స్మెల్ బాగుంటుంది, మీకే తెలుస్తుంది చేసేటప్పుడు అరోమా వచ్చినప్పుడు. తర్వాత క్యాబేజీ మనం ఆల్రెడీ కట్ చేసుకొని ఒకసారి వాష్ చేసుకొని, ఒక్కసారి కాకుండా ఒక టూ టైమ్స్ అలా వాష్ చేసుకొని పెట్టుకున్నది దాంట్లో వేసి కలపండి. కలిపిన తర్వాత కాసేపు బాగా మంచిగా వేయించండి క్యాబేజీని, ఆ మసాలా బాగా పట్టేటట్టు. వేయించిన తర్వాత దానికి తగ్గ కొంచెం వాటర్ వేసామంటే కాసేపు బాగా మగ్గుతుంది. మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ప్లేట్ క్లోజ్ చేయండి. క్యాబేజీలో ఎక్కువ వాటర్ అయితే అవసరం లేదు. పప్పులు కూడా సిమ్ సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. పప్పులు కూడా చిన్న చిన్న దాల్ కూడా మొత్తం బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదండి. మనకి డైట్లో ఉన్న వాళ్ళకైతే ఈ రెసిపీ బాగా యూజ్ అవుతుంది. వంట రాని వాళ్ళు, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. నేను ఇది సెకండ్ టైం అలా చేయడం నాకైతే బాగా నచ్చింది. సో కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను రెసిపీ, డైట్ రెసిపీ. చన్నాదాల్లో చన్నాదాల్లో మంచి ప్రోటీన్ ఉంటుంది. సో డైట్ చేసే వాళ్ళు హ్యాపీగా కన్స్యూమ్ చేసుకోవచ్చు. క్యాబేజీ కూడా డైట్లో కూడా కన్జ్యూమ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక ten five to five to six minutes లో ఫ్లేమ్లో కుక్ అయిన తర్వాత ప్లేట్ ఓపెన్ చేసి చూసామంటే మంచిగా వాటర్ అదే జ్యూసీగా అయి ఉంటుంది. కొంచెం వాటర్ వేసినా కూడా క్యాబేజీలో కూడా వాటర్ అనేది వస్తుంది. సో అలా వచ్చినప్పుడు కాసేపు మంచిగా సిమ్లోనే పెట్టి బాయిల్ చేసుకోవాలి. ఎందుకంటే వాటర్ అనేది మనం ఎక్కువ కన్జ్యూమ్ చేయము, ఒక చిన్న గ్లాస్తోనే వాడతాం కాబట్టి లో ఫ్లేమ్లోనే మనము కర్రీ మొత్తం బాయిల్ అయ్యేలాగా చేసుకోవాలి. అలా చేసుకుంటే చాలా బాగుంటుందండి కర్రీ. ఎప్పుడు ట్రై చేయకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. చపాతీలో కావచ్చు, రైస్లో కావచ్చు అండ్ పూరీలో కావచ్చు, చాలా బాగుంటుంది.
డైట్ చేసే వాళ్ళకైతే ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. మార్నింగ్ టైం అవ్వచ్చు, ఈవినింగ్ టైం అవ్వచ్చు, మంచిగా కన్జ్యూమ్ చేసుకోవచ్చు. కర్రీ దగ్గర పడుతుంది అనగా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ బాయిల్ చేసామంటే, తర్వాత లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టామంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. రెసిపీ అంత కష్టంగా ఏముండదు. చూడండి, కర్రీ కొంచెం దగ్గరకు వచ్చింది. ఇప్పుడు మళ్ళీ సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, పప్పులు కూడా మంచిగా అలా స్మాష్ అయితే చాలండి. అవి ఏం విరిగిపోయి కుక్కర్లో వేయాల్సిన అవసరం కూడా ఉండదు. మనం ఒక త్రీ టు ఫోర్ అవర్స్ ముందు నానబెట్టేసామంటే, సో లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ క్లోజ్ చేసి తర్వాత మనం ఓపెన్ చేసామంటే కర్రీ అనేది పర్ఫెక్ట్గా అయిపోయి ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. సో ఇప్పుడు నేనైతే చపాతీలోకి ప్రిఫర్ చేస్తున్నాను. సో మీకు నచ్చిన దాంట్లోకి మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. పప్పులు కూడా సాల్ట్ సరిపోయిందా లేదా, కారం సరిపోయిందా లేదా అని ఒకసారి టెస్ట్ చేసి ఒకసారి టేస్ట్ చేయండి, మీకే తెలుస్తుంది. కారం are salt ఏదైనా తక్కువ ఉంటే అప్పుడు యాడ్ చేసుకునేసేయండి. లాస్ట్లో యాడ్ చేయడం వల్ల మన స్మెల్ వస్తుంది, కారం అవ్వచ్చు, పచ్చి వాసన వస్తుంది. కాబట్టి ఇలా మొత్తం మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా క్లోజ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. Simple chana and cabbage curry ready. మీరు ఎవరైనా డైట్ చేస్తూ ఉంటే ఈ రెసిపీని యాడ్ చేయండి. ప్రోటీన్కి ప్రోటీన్ అండ్ స్టమక్ కూడా ఫుల్ అవుతుంది, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మధ్యలో కూడా ఆకలి అయ్యే ఛాన్సెస్ అయితే అస్సలు ఉండవు. సో నేనైతే చపాతీకి ప్రిఫర్ చేస్తున్నా. కొంచెం కర్రీ అండ్ టూ చపాతీ తినేసామంటే ఆఫ్టర్నూన్ వరకు ఫుల్గానే ఉంటుంది. సో ఇలా నా బ్రేక్ఫాస్ట్ని ఫినిష్ చేసేసానండి. మీరు ఎవరైనా ఇలా చేసుకోవాలనుకుంటే ఇలా ఈ రెసిపీని ఫాలో అయిపోయి చేయండి. Please to subscribe and like and share. Thank you.